Hello my dear beautiful ladies, welcome back to our channel. So ఈ ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్నీ కూడా premium quality with reasonable prices అనమాట. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్, కొత్తగా వచ్చిన న్యూ డిజైన్స్ అనమాట. సో ఫీడ్ ఫుల్ వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో అన్ని కలెక్షన్స్ అయితే మీ మీరైతే తప్పకుండా లైక్ చేస్తారు. సో ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సో ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది, ఎక్కువ స్టాక్ ఉన్నా కూడా తొందరగా స్టాక్ అవుట్ అయిపోతుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను, వీడియో చూడగానే వెంటనే మీకు ఏదైనా ఐటెం నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. వాట్సాప్లో అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా కొంతమందికి మన దగ్గర ఆర్డర్ ఎలా చేయాలో తెలియట్లేదు. సో ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేస్తే మాత్రం మీకైతే అర్థమవదు. ముందుగా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత వీటిలో మీకు ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అని కనబడుతుంది కదండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. ఐటెం అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉంది అని మేము సెండ్ చేస్తాము. Then full address pattern send చేస్తాము. మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అయితే మాకు సెండ్ చేయాలి. దాని తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే కంపల్సరీగా హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అండ్ పార్సల్ డెలివరీ అనేది సెవెన్ టు ఎయిట్ డేస్ లోపు అయితే వచ్చేస్తుంది. అంతకన్నా లేట్ అయితే అస్సలు అవ్వదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యును. చాలా చాలా కస్టమర్స్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారు. సో తీసుకున్న కస్టమర్సే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. సో వాళ్ళకి క్వాలిటీ నచ్చితేనే కదండి మళ్ళీ ఆర్డర్స్ అనేవి చేసుకుంటారు. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మన క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అండి మన దగ్గర అన్నీ కూడా విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మీకు ఎక్కడ కూడా ఇలాంటి మంచి జ్యువెలరీ విత్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఎక్కడ దొరకదనమాట. సో ఒక్కసారి ట్రై చేయండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీరే బుక్ చేసుకుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికండి పేరు పేరున చాలా చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదండి. సో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అన్నీ కూడా బాగుండాలి కదండి. సో అన్నీ ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీస్ విత్ అన్నీ కూడా న్యూ డిజైన్స్తో అయితే విత్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ పోస్ట్ చేసే వీడియోస్లో అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ అనమాట. బ్రైడల్ కలెక్షన్స్ అయితే చాలా తక్కువ ప్రైజెస్తో అయితే పోస్ట్ చేస్తాను. ఏ ఐటెం నచ్చినా తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మంచి ప్రైజెస్తో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఫాస్ట్గా చేసుకోండి, కొంచెం లేట్ చేసినా కానీ స్టాక్ అయితే అయిపోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్.
మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉంటారు ప్రతి ఒక్క కలెక్షన్. సో మన దగ్గర ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న కస్టమర్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుందండి, నేను చెప్పడం కాదు, ఆర్డర్ డెలివరీ అయ్యాక మీరే చెప్తారు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కస్టమర్స్ అయితే రివ్యూస్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది, అలాగే ఓపెనింగ్ వీడియోస్. సో చాలా అంటే చాలా happy. Thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి, మీ లవ్ అండ్ సపోర్ట్. సో ఇంకా మన ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి కలెక్షన్స్ మరెప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. సో కలెక్షన్ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అయితే ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతుంది. సో that వాళ్ళు కూడా ఈ కలెక్షన్ని వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయడానికి ట్రై చేయండి. మెయిన్లీ లేడీస్కి షేర్ చేయండి. ఓకేనా friends, thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ని కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you friends, keep watch our videos.